అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవరపల్లి సరితారాణి. నేను RAJAHMUNDRY రూరల్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చానండి. ఈ స్టేట్ కా ఈ హితకారిణి డైరెక్టర్ కింద నేను అపాయింట్ చేశారు. మేము ప్రమాణ స్వీకారం చేసి పది పదిహేను నెలలు అయిందండి. అయితే ఈవేళ ఆల్రెడీ ఒక ఇరవై రోజుల క్రిందట మేము ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి అందరికీ కూడా తెలియపరిచామండి. ఈ ఆస్తుల మీద లేనిపోని అపోహలు, ఈ ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతున్నాయన్న అపోహ తొలగించడం కోసం ఒక ఒక ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియపరిచాము. కానీ ఒక ప్రముఖ పత్రిక సంస్థ దీని మీద అనేక రకాలుగా రాసి ప్రజలను ఆందోళనకర ఆందోళన పరచడమే కాకుండా ఇలాంటి తప్పుడు రాతలు, తప్పుడు విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం అన్నది జరిగిందండి. దీన్ని చూసి మాకు చాలా బాధ అనిపించింది. ఈ ఒక ప్రభు ఈ సంస్థ నడిపిన అధినేత చాలా పెద్దవారు, చాలా సంస్కారవంతులు అని మేము అనుకున్నాం సార్. ఒక సంస్థలో మనుషులు తప్పు చేశారు అంటే అది ఆ సంస్థ యొక్క అధినేత సమాధానం చెప్పవలసిన పరిస్థితి ఉంటుందండి. ఇప్పుడు మేము ఏ విషయంలో అయినా మేము కానీ మా ట్రస్ట్ బోర్డు కానీ తప్పు చేసినట్లయితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షుడు అయిన మా జగన్మోహన్ రెడ్డి గారికి మీద పడుతుందండి. అలాగే ఆ సంస్థ యొక్క ఆ సంస్థ యొక్క మనుషులు తప్పు చేసినప్పుడు ఆ సంస్థ యొక్క అధినేత దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వహించాలండి. మరి ఈవేళ ఈ రోజు ఈ పత్రిక ప్రకటనలో మీరు లేనిపోని అన్ని కూడా అవాస్తవాలన్నీ కూడా మీరు ప్రచురించారు. మరి దీని మీద మీరు ఏమి సమాధానం చెప్తారన్నది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము. కానీ ఇది ఇది మాత్రం కరెక్ట్ అయిన పద్ధతి కాదండి. దయచేసి ఇలాంటి చేసి ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టించొద్దు. వీరేశలింగం గారు మనకి ఈ ఇది ఎంతో మహిళల కోసం, మహిళా అభ్యుదయం కోసం ఎంతో కష్టపడి ఆయన ఆస్తులన్నీ కూడా త్యాగం చేసి నిలబెట్టిన సంస్థ అండి. దీన్ని ఎప్పుడు కూడా మేము కానీ మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా దీన్ని కాపాడడం కోసమే ట్రై చేస్తామే తప్పితే వీళ్ళు ఎలాంటి పొరపాట్లు జరిగే ప్రసక్తే లేదు. ఈ ఆస్తులు కూడా ఎక్కడికి పోవడం అన్నది జరగదు. ఇది ఎప్పుడూ కూడా మేము ఎల్లవేళ ఈ సంస్థలో ఉన్నంత వరకు కూడా మేము దీన్ని కాపాడడం కోసం ట్రై చేస్తాము. ఇది మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పించిన మంచి పద్ధతి అండి. సో ఇలాంటి ఏంటంటే ఒక సామెత ఉంటుంది, లోక పచ్చలో పచ్చకామలోకి లోకం అంతా పచ్చగా కనిపిస్తుందంట. ఇది అదే పద్ధతిలో ఉంది. అంటే వారు చేసిన తప్పులు మిగతా వారందరూ కూడా చేస్తారన్న ఉద్దేశంతో ఉన్నట్టున్నారండి. మేమైతే మేం కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాంటి ఏవి కూడా మేము ప్రోత్సహించమండి. దయచేసి ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకుని మరి ఒకసారి మీ సంస్థ వాళ్ళు ఇలాంటి తప్పులు చేయకుండా మీరు దీని మీద ఒక యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటున్నాం సార్. నమస్కారం.